సర్కార్ ఆదేశాలతో మత్తు మాఫియా బెండు తీస్తున్నారు తెలంగాణ పోలీసులు, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. టచ్ చేస్తే డ్రగ్స్ లింకుల డొంకలు కదులుతున్నాయి. ఎలక్ట్రికల్ షాప్ అడ్డాగా డ్రగ్స్ దందా చేస్తున్న రాజస్థానీ ముఠాకి చెక్ పెట్టారు. కూపీలాగితే కుటీర మత్తు పరిశ్రమ చిత్రం తడుక్కుమంది. తండ్రి, ఇద్దరు కొడుకులు, దగ్గర బంధువులు, వాళ్లతో కలిసి వ్యాపారులు అంతా కలిసి ఒక డ్రగ్ నెట్వర్క్ ని నిర్వహిస్తున్నారు. ఇక డ్రగ్స్ కి బానిసలైపోయిన వాళ్లే పెడ్లర్లుగా ఈ దందాన్ని దౌడు తీస్తున్నారు. ఆ కేటుగాళ్లకు చెక్ పెట్టారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు.
ఈ రాష్ట్రంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎవడైనా పదం పలకాలంటే కూడా మోకాళ్ళలో వణుకు పుట్టాలి, కడుపులో సలిజలం దొర్రబడాలి.
సర్కార్ వారి మాటే బాటగా మత్తు మాఫియాపై ఉక్కుపాదం, రౌండ్ the clock నిఘా, కంటపడితే వెంటపడుడే, గంజాయి డ్రగ్స్ మాఫియా బెండు తీస్తున్నారు పోలీసులు. ఒకే రోజు రెండు బిగ్ బ్రేకింగ్స్. రాయదుర్గంలో కరెంటు షాపులో రాజస్థాన్ డ్రగ్ గ్యాంగ్కు చెక్ పెట్టారు లా అండ్ ఆర్డర్ పోలీసులు. 4,35,00,000 విలువైన ఖరీదైన కార్లు, స్మార్ట్ ఫోన్ సరంజామాను సీజ్ చేశారు.
మా SOT Madhapur team and Rayadurgam police ముగ్గురు డ్రగ్స్ సప్లయర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు 620 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్, అంటే worth 4 crores 35 lakhs heroin paste, దాంతోపాటు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది.
మరోవైపు మరో భారీ డ్రగ్ రాకెట్ను ఛేదించారు తెలంగాణ ఎక్సైజ్ పోలీసులు. Nigeria to Hyderabad via Bengaluru drug route మ్యాప్ను break చేశారు. రాహుల్, మహేష్ అనే ఇద్దరు డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి 4.5 లక్షల విలువైన MDMA డ్రగ్ను సీజ్ చేశారు. బెంగళూరు నుంచి హైదరాబాద్కు డ్రగ్స్ బట్వాడాలో నితిన్ రెడ్డి అనే వ్యక్తి కింగ్ పిన్ అని గుర్తించారు. ఈ ముఠాకు ఓ నైజీరియన్ డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు దర్యాప్తులో తేలింది.
అయితే వీళ్ళిద్దరూ అమ్మకం కంటే ముందు సేవించడం స్టార్ట్ చేశారు. ఆ సేవనలో భాగంగా వాళ్ళు బాగా అడిక్ట్ అయిపోయినారు. దాంట్లో రాహుల్ అనే వ్యక్తి అంతకుముందే ఒక రీహాబిలిటేషన్ సెంటర్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేర్పించడం జరిగింది. కానీ అది మానక ఆ సెంటర్ నుంచి ఆయన పారిపోయి వచ్చి మళ్ళీ ఎదిగి పెడ్లర్గా మారి ఇది విస్తరించడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషిస్తున్నాడు.
ఇటీవలే ఫ్రాంక్ అనే నైజీరియన్ను ఆడితో లింకులున్న ఖాన్ను అరెస్టు చేసి కటకటాల బాట పట్టించారు హైదరాబాద్ పోలీసులు. మాదాపూర్ పోలీసులు బ్రేక్ చేసిన డ్రగ్ కేసులో ఎన్నో ట్విస్టులున్నాయి. పక్కా ఫోకస్ పెట్టిన పోలీసులు లైట్ అనే ఎలక్ట్రికల్ షాపులో 4 కోట్లకు పైగా విలువైన హెరాయిన్ సరుకును పట్టుకున్నారు.
సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ 620 grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేసరిలో ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు. అక్కడి నుంచి దాన్ని దినేష్, మంగళరామ్ అండ్ గణేష్ ముగ్గురు కూడా తీసుకువచ్చేసి ప్రకాష్ చౌదరి అనే అతను ఒకటి షాప్ ఉంటుంది ఈ రాయదుర్గంలో. ఆ light house is a electrical shop, అక్కడ అన్ని ఎలక్ట్రికల్స్ ఐటమ్స్ దొరుకుతాయి. సో లైట్ స్టోర్ అని పేరుంది, అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్. సో అక్కడ పెట్టే క్రమంలో మా టీం పట్టుకోవడం జరిగింది. రాజస్థాన్ నుంచి హెరాయిన్ని హైదరాబాద్కి తీసుకువచ్చి ఇక్కడ కన్జ్యూమర్స్కి స్థలాలు ఎక్కడ యూత్ గ్యాదరింగ్ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి ప్లాన్ చేసుకున్నారు. దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. టోటల్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి మంగళరాము, దినేష్, గణేష్ ముగ్గురు, కన్జ్యూమర్స్ ఐదుగురు ఉన్నారు. నితిన్, ప్రకాష్, జైవాత్రం అండ్ ఇంకోటి ప్రకాష్ చౌదరి అండ్ బానారాం చౌదరి.
ఇందులో చిత్రం ఏంటంటే డ్రగ్ పెడ్లర్స్, కన్జ్యూమర్స్ అంతా రాజస్థానీయులే. నిందితుల్లో తండ్రి, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఏ బంధంతో డ్రగ్ కా బంధన్ హై అనే లెవెల్లో దగ్గరి బంధువులంతా ఓవైపు బిజినెస్ చేస్తూ సైడ్ బిజినెస్ గా డ్రగ్ దందా చేస్తున్నట్టు తేలింది.
లాస్ట్ టైం బస్సులు తీసుకువచ్చారు, స్వీట్ బాక్స్లు తీసుకువచ్చారు. ఇప్పుడు రెగ్యులర్ చెకింగ్ చేస్తున్నాం కాబట్టి ప్రైవేట్ వెహికల్లు కూడా ఇట్లా తీసుకొస్తున్నారు. పెద్ద మొత్తంలో తీసుకురావట్లేదు, చిన్న చిన్నగా ఈ ప్లాన్ చేసుకున్నారు.
ఏదైతే రాజస్థాన్ వ్యాపారస్తులు హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పెడ్లింగ్ చేసేవాళ్ళు, కన్జ్యూమర్లు అందరూ కూడా దగ్గరి బంధుత్వం ఉన్న వాళ్ళే వీళ్ళు.
వీళ్ళది మోడస్ ఆపరేండి, వీళ్ళని వాడుకుంటున్నారు. These people also mules. యాక్చువల్గా మీరు చూస్తే it is a international issue. అక్కడి నుంచి రాజస్థాన్కి వచ్చేసి రాజస్థాన్ నుంచి ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో వీళ్ళ ద్వారా they are sending. So there are people who are willing to do such jobs for money. So వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ వాళ్ళ బంధువులకే కాంటాక్ట్ చేస్తారు. అట్లా అయింది. కానీ ఇక్కడున్న Rajasthan community is already into it అన్నట్టు అది కాదు. సో వాళ్ళని వాడుకుంటున్నారు.
పట్టుబడిన కన్జ్యూమర్స్ కు డ్రగ్ టెస్ట్ నిర్వహిస్తే పాజిటివ్ అని తేలింది. రాజస్థాన్ గ్యాంగ్ డ్రగ్ డొంక కదిలింది. వీళ్లు ఎవరెవరికి డ్రగ్స్ సరఫరా చేస్తున్నారనే కోణంలో కూపీలాగుతున్నారు పోలీసులు. ఎవరైనా ఎక్కడైనా డ్రగ్ అమ్మినా, కొన్నా, వాడినా వెంటనే 8712671111 నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు మాదాపూర్ డీసీపీ వినీత్.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా వస్తే, కన్జ్యూమర్స్ ఉండొచ్చు, యూజర్స్ ఉండొచ్చు, పెడ్లర్స్ ఉండొచ్చు, ఏదైనా వస్తే 8712671111 ఈ నంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన టీజీ న్యాబ్ ఏముందో అక్కడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ అలాంటి వాళ్ళని ఇమీడియట్ పట్టుకోవడం జరుగుతుంది. యూజర్ ఉంటే, కన్జ్యూమర్స్ ఉంటే డీ అడిక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పెడ్లర్స్ మిగతా వాళ్ళని చట్ట ప్రకారంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది.
టచ్ చేస్తే డ్రగ్స్ పట్టుబడుతున్నాయి. ఇటీవల డ్రగ్ కేసుల గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. కేసులు పెరుగుతున్నాయంటే దానర్థం డ్రగ్ మాఫియాపై అంతలా పట్టు బిగిస్తున్నారని. నకరాలు చేస్తే మడతేసి జైలుకు పంపడమే.